Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. Me RK కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాం. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్కి Mr Idli హోటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది 27x40 సైజులో 2.5 సెంట్లో ఇల్లు ఉంటుందండి. ఇల్లు ఎలివేషన్ చూస్తున్నారు. ఎలివేషన్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు చూడండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ప్రైస్ రేట్తో సహా దీంట్లో నేను చెప్పేస్తాను. ఇక్కడ చూస్తున్నారు చూడండి, బయట కూడా మీకు లైటింగ్ ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు చూడండి. చాలా బాగా అందం కనబడుతుంది. ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నామండి. ఇక్కడ వరండా వచ్చేసి టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ మీకు టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మెట్లు కింద వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు, పైన స్టెప్స్ పోవడానికి. అలాగే టోటల్ పైన కవర్ చేసినారండి. వాటర్ మీకు కింద రాకుండా, మెట్లకి వాటర్ రాకుండా మనకి కవర్ చేసి పెట్టినారు. అలాగే ఇక్కడ మీకు మెట్ల కింద ఒక బాత్రూమ్ ఉంది, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి ఇచ్చారు. టైల్స్ డిజైన్తో మీకు టోటల్గా కవర్ అయి ఉంటుంది. దీనికి Bore, Sampu, Approvel అన్నీ కూడా ఉంటుందండి. మీకు Loan Facility కూడా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి. వరండా ఏరియాలో వచ్చేసి పీవీసీ డెక్లెమ్స్తో పిఓపి డిజైన్ టైప్లో చేసి ఉన్నారండి. ఇది మెయిన్ డోర్ సేఫ్టీ గ్రిల్తో మనకి కనబడుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి Indian teak wood number 1 quality అండి. చూస్తున్నారు చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. మనం హాల్లో ఎంటర్ అయినామండి. హాల్ ఓవర్ వచ్చేసి ఫ్లోరింగ్ గ్రానైట్ అండి. ఆపోజిట్లో ఒక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అది. ఇక్కడ పిఓపి డిజైన్స్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. పిఓపి డిజైన్, లైటింగ్స్ ఫెసిలిటీస్ కూడా చాలా అందంగా కనబడుతుంది. ఆపోజిట్లో వచ్చేసి ఓపెన్ కిచెన్ కనబడుతుంది. పక్కన టీవీ షోకేస్ ఏరియా మనకి వుడ్ వర్క్తో లేకుండా మామూలుగా చేసి ఉన్నారు. ఇది కూడా చాలా బాగా అందం వచ్చింది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనం ఎంటర్ అవుతున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్, విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ అండి. అల్యూమినియం స్లైడింగ్ విండోస్ వస్తుంది. దీంట్లో కూడా పిఓపి డిజైన్స్ అన్ని, లైటింగ్ ఫెసిలిటీస్ కూడా కంప్లీట్ అయింది. మీకు కలర్స్ కూడా లైట్ కలర్ తీసుకున్నారు, చాలా బాగా మంచి కలర్ తీసుకున్నారండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి.
వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసిన ఫినిషింగ్ అయి ఉంది. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు, అలాగే మీకు సెల్ఫ్లు బాగానే వచ్చాయి. ఇక్కడ మీకు టైల్స్తో మీకు టోటల్గా అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మీరు టైల్స్ మీకు అలాగే ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ కంప్లీట్ చేసి ఉన్నారు. దీంట్లో వుడ్ వర్క్ ఒకటే లేదండి, మిగతా అన్ని టోటల్గా ఉంటుంది. మీరు వుడ్ వర్క్తో కావాలంటే చెప్పమంటే చేపించిస్తారు. మీరు రేట్ మాట్లాడుకునేటప్పుడు మీకు ఇవన్నీ మీరు ఫెసిలిటీస్ చేసుకోవచ్చు. ఇక్కడ అటాచ్డ్ మనం మెయిన్ బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు మనకి కిచెన్ కనబడుతుంది, ఓపెన్ కిచెను. పక్కన హ్యాండ్ వాష్ ఏరియా కనబడుతుంది, పూజ గది కూడా సపరేట్ కనబడుతుంది. దీనికి ఉత్తరానికి కూడా ఒక డోర్ కనబడుతుంది మనకి, అంటే ఇంకో ఉత్తరానికి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది వాస్తుపరంగా. రెండోది వచ్చేసి చైల్డ్ అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారండి. ఇక్కడ వాల్ డిజైన్ టెక్చర్స్తో మనకి అందంగా కనబడుతున్నాయి. దీంట్లో కూడా పిఓపి డిజైన్స్, లైటింగ్ ఫెసిలిటీస్ మీరు చూస్తున్నారు, చాలా బాగా అందంగా వచ్చింది. ఇక్కడ కబోర్డ్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు ఓపెన్ ఇచ్చారండి. సపరేట్గా మనకి సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఇది బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక తూర్పుకి ఒక డోర్ ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి కామన్ బాత్రూమ్ సపరేట్ పెట్టారండి, అటాచ్డ్ లేకుండా. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు. టోటల్గా సేఫ్టీ గ్రిల్తో మనకి బ్యాక్ సైడ్లో మీకు కవర్ అయి ఉంటుందండి. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. బయట వచ్చేసి ఇండియన్ టాయిలెట్, లోపల వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది బయట కామన్ బాత్రూమ్ లాగా కనబడుతుంది, కానీ లోపల చైల్డ్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్లో మీకు టోటల్గా గ్రిల్ కవర్ చేసి ఉండడం వల్ల దీంట్లో వాళ్ళకి అటాచ్డ్ బాత్రూమ్ లాగానే కనబడుతుంది. టోటల్గా గ్రిల్తో కంప్లీట్గా సేఫ్టీగా మనకి సేఫ్టీ గ్రిల్ వేసేసి పెట్టేసినారు కాబట్టి దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇల్లుకి ఇంటికి గ్యాప్ కూడా మనకి బాగా వచ్చింది. ఇల్లు కూడా చాలా అందంగా ఉందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వగలరు. దీని ప్రైస్ వచ్చేసి 68 lakhs చెప్తున్నారండి. prize negotiable ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను, 68 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు చూశారు, అన్నీ మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. సెల్ఫ్లు ఇవన్నీ మీరు చూస్తున్నారు, బాగానే ఉంది.
హాల్ కూడా మంచి విశాలంగా వచ్చిందండి. మీకు టోటల్గా ఇల్లు అయితే చాలా బాగుంది. 2.5 సెంటులో అయినా మనకి 3 సెంట్లు 2.75 సెంట్లు ఇల్లు మనకి ఏ విధంగా కనబడుతుందో అదే విధంగా మనకి ఈ ఇల్లు అయితే కనబడుతుంది. ఎందుకంటే దక్షిణానికి టోటల్గా క్లోజ్ చేసి ఇల్లు కట్టడం వల్ల ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. ఓపెన్ కిచెన్ కూడా మీరు చూస్తున్నారు. లైటింగ్ ఫెసిలిటీ మనకి చాలా బాగా అందంగా వచ్చింది. సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఇక్కడ పూజకి సపరేటు స్పేస్ ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. పైన కూడా మీకు ఇచ్చారు చూడండి. మీకు ఏ ఫెసిలిటీస్ కావాలంటే అలా ఫెసిలిటీస్ మార్చుకునే విధంగా బిల్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లు అయితే చాలా బాగుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వగలరు. అలాగే నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి మరిన్ని వీడియోలు చేసే విధంగా. ఇక్కడ చూస్తున్నారు చూడండి, కింద కూడా సెల్ఫ్ మనకి ఇక్కడ చాలా బాగా ఇచ్చారు. వుడ్ వర్క్ ఒకటే టోటల్గా కంప్లీట్ చేసుకుంటే ఇల్లు చాలా అందంగా కనబడుతుంది. ఫెసిలిటీస్లోకి అలాగే స్పేసెస్ చాలా బాగా వచ్చింది. హాల్ కానీ మీకు అన్ని కిచెన్ ఏరియా కానీ మీకు డైనింగ్ ఏరియా కానీ చాలా బాగా వచ్చింది. మీకు విండోస్ చూస్తున్నారు, అది మీకు గ్రిల్ కనబడుతుంది. అది స్లైడింగ్ విండోస్ ఇస్తారండి. అవి కూడా టోటల్ ఫినిష్ చేసి ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు చూడండి, మీకు నంబర్ 1 క్వాలిటీ డేకోతో మనకి మెయిన్ డోర్ కనబడుతుంది. ముందర వచ్చేసి కార్ పార్కింగ్ అయ్యే విధంగా కూడా మనకు కనబడుతుంది. ముందర వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. చాలా బాగుంటుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. Thank you, thank you.